Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. ఇది ఒక ర్యాండమ్ వీడియో అండి. ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయితే కలిపి ఒక వీడియోగా ఎడిట్ చేసి అయితే పెట్టాను. ఇది మేము ఉంటున్న ఇంటి చుట్టూ అయితే ఈ విధంగా ఫుల్గా చెత్తతో ఉంది. దీన్ని అయితే క్లీన్ చేయిస్తున్నాం ఇప్పుడు. ఇది క్లీన్ అయినప్పటికే ఒక టూ డేస్ పట్టింది. చుట్టూ ఇదే విధంగా ఉందన్నమాట. ఇక్కడ ఏ విధంగా ఉందో వెనక సైడ్ అంతా ఇదే విధంగా ఉంది. ఇది క్లీన్ అయ్యాక ఏ విధంగా ఉంది ఏంటనేది అయితే వీడియో చూసేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు ప్లేస్ అదంతా కొద్ది పెద్దగా కనిపిస్తుంది. అలానే చెత్త అదంతా నీట్గా అయితే తీస్తారు. ఇంక ఇక్కడ ఈ రఫ్ మెటీరియల్స్ అవే ఉన్నాయన్నమాట, వేస్ట్వి. ఇంక చుట్టూ ఇలా ఇదే విధంగా ఉండేది. రావడానికి కూడా భయం వేసి ఎప్పుడు వచ్చేవాళ్ళం కాదు, ఇటు జింపురుగా ఉండేది. ఇప్పుడైతే నీట్గా ఉందన్నమాట. నీట్గా ఈ విధంగా అయితే చేసేసారు. ఇంక ఇది నెక్స్ట్ డే వీడియో అండి. ఇది ఇక్కడైతే పూజ అయితే ఈ విధంగా టేబుల్ సెట్ చేసుకొని అయితే ఈ విధంగా సెట్ చేసుకున్నాను పూజకి. ఇక్కడ కబోర్డ్ లాగా ఏమి ఇవ్వలేదు, అందువల్ల ఈ విధంగా టేబుల్ పెట్టుకొని అయితే పూజ చేసుకుంటున్నాను. అలానే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే గారెలు చేద్దామని చెప్పి పప్పు అయితే నానబెట్టాను నైటు. ఇంక ఇప్పుడు గారెలు చేయడానికి రుబ్బుకోవాలన్నమాట. ఈ గారెలకి ఏంటంటే అప్పటికప్పుడు రుబ్బు పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి నైట్ నానబెట్టి మార్నింగ్ వాష్ చేసుకొని గారెలు వేసే ముందు ఈ విధంగా రుబ్బు పెట్టుకున్నాను. అలానే ఈ గారెలకి కొద్ది పిండి కూడా టైట్గా రుబ్బుకోవాలి, అంటే వాటర్ తక్కువ వేసి రుబ్బు పెట్టుకోవాలి. అలానే పలచన అయిపోయినా కూడా బియ్య పిండో ఏదో యాడ్ చేస్తారు, నాకు సరిగ్గా తెలీదు. నేను గారెలు వేయడం ఫస్ట్ టైము. ఇంకెక్కడైతే గారెలు వేసుకోవడానికి అన్నీ సెట్ చేసుకుంటున్నాను, ఆయిల్ అవన్నీ యాడ్ చేసుకొని. అలానే గారెలతో చికెన్ కర్రీ బాగుంటుందని చెప్పి చికెన్ కర్రీ అయితే ఒక సైడ్ పెట్టేశాను, అది అవుతుందనమాట. అది అయిపోయిన తర్వాత ఇంకోవైపు ఆయిల్ కూడా వేడి అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఇంకా గారెలు వేసుకోవడమే. అసలు యాక్చువల్గా ఈ గారెలు ఏమైందంటే ఫస్ట్ ట్రిప్ బాగానే వచ్చాయండి, సెకండ్ ట్రిప్ పేలిపోయింది అనమాట. ఒక గారి పేలిపోయి బయటికి ఆయిల్ అంతా తుల్లిపోయింది. ఇక్కడైతే ఫస్ట్ ట్రిప్ చూస్తున్నారు కదా, ఈ విధంగా వేయగాన పైకి తేలలేదు కానీ కింద అంటుకున్నాయండి. అంటుకుంటే కొద్దిగా స్పాచ్లాతో కలిపి కదిపితే పైకి తేలాయి అనమాట. ఈ ఫస్ట్ ట్రిప్ బాగానే వచ్చాయి, సెకండ్ ట్రిప్ ఎందుకు అలాగయ్యాయో తెలియదు. ఇంకోసారి గారెలు వేయాలన్నా కూడా భయం వేస్తుంది. అలా తుల్లిపోయింది అనమాట బయటకంతా. ఈ విధంగా వేయగానే పైకి తేలలేదు కానీ ఈ విధంగా కొద్దిగా కదిపితే స్పాచ్లతో ఈ విధంగా పైకి అయితే తేలాయి. నేను కూడా ఫస్ట్ టైం కదా, నాకు ఎలా ఏటనేది ఇంక తెలియలేదు సరిగ్గా. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే బాగా ఫ్రై చేశాను. చేసాకైతే వీటిని తీస్తాను. ఇవి తినేటప్పుడు కూడా బాగా లోపల అదంతా బాగా వేగి మెత్తగా ఉండేవి అనమాట. సెకండ్ ట్రిప్పే ఎందుకు అలాగ అయ్యిందో తెలీదు. సెకండ్ ట్రిప్ కూడా బాగానే వచ్చాయి, కాకపోతే పేలిపోయింది అనమాట. పేలిపోవడం నాకు కొద్దిగా భయం వేసి స్టవ్ ఆఫ్ చేస్తాను. అది మిగతా కూడా పేలిపోతాయి అని చెప్పి ఈ విధంగా సెకండ్ ట్రిప్ అనమాట. ఇవి ఇవి ఇగోండి ఐదు వేసాను కదా, ఇవి అందులో ఒకటైతే పేలిపోయింది. ఇవి వెయ్యగానే కూడా ఫస్ట్ ట్రిప్ వేసినట్టు అంటుకోలేదండి కింద. ఇవి బాగా వేయగానే వెంటనే ఆయిల్లో తేలాయి అనమాట. ఇవే పేలిపోయింది, ఎందుకని తెలియలేదు.
ఈ విధంగా ఫ్రై చేస్తుండగా తుల్లిపోయింది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ అంతా ఇంటి మొత్తం కింద అంతా పడిపోయింది. గారె అయితే ఈ విధంగా తుల్లిపోయింది అనమాట. ఒక ముక్క అయితే ఇక్కడ ఉంది, ఇంకో ముక్క ఎక్కడ పడిందో కూడా కొద్దిసేపు తెలియలేదు. తర్వాత ఎతికితే కింద అయితే ఉండేది. ఈ విధంగా ఇల్లంతా ఈ విధంగా అయితే ఆయిల్ అంతా తుల్లిపోయింది చుట్టూని. ఎలాగో ఒకలాగైతే గారెలు అయితే చేసుకొని అయితే తినేసాము. ఈ గారెలతో ఈరోజు అయితే పెద్ద తలకాయ నొప్పి అయింది. ఇంకోసారి వెయ్యాలన్నా భయం వేసింది అనమాట, అలాగైంది ఈ గారెలతో. ఇంక ఇక్కడ మా ఆయన అయితే మార్కెట్ నుంచి టమాటాస్ అవి తెచ్చారు. ఇవి బుధవారం ఇక్కడ మార్కెట్ అవుతుంది, అక్కడైతే తెచ్చారు. ఇవన్నీ కలిపి ఫార్టీ రూపీస్ అనమాట నాటు టమాటాలు. ఇవి ఫ్రెష్ కూడా దొరుకుతాయి, వీళ్ళు పండించినవి తెస్తారనమాట. ఇవి ఫార్టీ రూపీస్, ఇవి టూ కేజీస్ పైనే ఉంటాయి అనమాట ఇవి. ఇంకా ఈవినింగ్ అయితే మేము అలా బయటికి వెళ్దామని చెప్పి బయటకు అయితే వచ్చాము అలా తిరగడానికని. ఇదైతే ఎన్ఎండిసిది ఐరన్ ఓర్ అనమాట, ఐరన్ ప్లాంట్ ఇదంతా కిరందూల్లో. ఇంక ఇక్కడ అలా బయట తిరుగుదామని చెప్పి వచ్చాము, మార్కెట్ సైడ్ గట్ట వెళ్దామని. మార్నింగే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అవి తెచ్చేసారు, ఫ్రెష్గా ఉంటాయి మార్నింగ్ అయితే, అలాగని చెప్పి మార్నింగ్ కూరగాయలు అవి తెచ్చేసారు. మేము ఈవినింగ్ అలా తిరుగుదామని చెప్పి వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడ బుధవారం సెలవు అనమాట. ఇక్కడ పిల్లలకైతే ఆదివారమే ఉంటుంది, మామూలు కంపెనీస్ వాటికైతే బుధవారం సెలవు. అలానే ఇక్కడ మట్టి షాప్కి అయితే వచ్చాము. పెరుగు పెరుగు పెట్టడానికి ఒక కుండ తీసుకుందామని చెప్పి అయితే వచ్చాను. ఇంకా అక్కడ చిన్నగా వీడియో అయితే షూట్ చేశాను. అలానే ఇక్కడ బుధవారమే మార్కెట్ పెద్దది అవుతుంది. అంటే షాపుల్లాగా ఉన్నవన్నీ షాపుల్లానే ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఈ పరజాలు వేసి గట్రా అమ్ముతారు ఇక్కడ బయట కూరగాయలు అవి. అవన్నీ బుధవారం మాత్రమే అవుతుంది అనమాట. అవన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి కూరగాయలు. అలానే పోగులు లెక్క అమ్ముతారండి, ఇరవై రూపాయలు అలాగా. ఇగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పరజాలు వేసి అమ్మినవన్నీ బుధవారమే ఉంటాయి అన్నమాట. ఈ విధంగా పోగుల్లాగా వేసి ఇరవై రూపాయలు అలాగ అమ్ముతారనమాట. ఈ విధంగా అయితే మార్కెట్కి వెళ్ళి అయితే వచ్చేసాము. ఇంక ఇదంతా జనం చూసారా, ఏదో జాతర అయినట్టు ఉంటారు ఈరోజు. ఈరోజు సెలవు అందరికి అవడం వల్ల ఫుల్గా రష్గా ఉంటుంది ఇక్కడ ఈరోజు. ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వచ్చేద్దామని చెప్పి అయితే వచ్చేస్తున్నాము. అలానే మావి సాదావి చెప్పులు తెగిపోయేవి, అలాగని చెప్పి చెప్పులు అయితే ఇక్కడ తీసుకుందామని చెప్పి ఇక్కడ ఆగి తీసుకున్నాము. ఇక్కడే అన్నీ ఉంటాయి అన్నమాట చెప్పుల షాపులు, రోడ్ల మీద ఇవి షాపుల్లాగా ఏం కాదు, నార్మల్గా డైలీ పెడతారు అవి చెప్పుల షాపులు, జ్యూసెస్ అవి ఇవి అన్నీ ఉంటాయి. ఇంక ఇక్కడైతే రిటర్న్ వచ్చేస్తున్నాము. ఇవి ఎన్ఎండిసి క్వార్టర్స్ అనమాట. మేము అప్పుడు సెవెన్ ఈ టైం అయ్యింది. అందరూ ఇంట్లో బయట తులసమ్మ పెట్టుకొని దీపాలు పెట్టుకున్నారనమాట సాయంత్రం. చాలా బాగా కనిపిస్తున్నాయి అందరి ఇంటి ముందు దీపాలతోటి. మంచి అగరబత్తిలా పెడతారు కదా, స్మెల్ కూడా మంచిగా వస్తుండేది ఆ వీధంట వెళ్తుంటే. ఇంకెక్కడైతే అలాగా ఇంటికైతే వచ్చేసాము.
చూస్తున్నారు కదా, దీపం అక్కడ కనిపిస్తుంది. ఇంక ఇక్కడ ఇంటికైతే వచ్చేసామండి. తర్వాత అయితే నేను ఇగోండి ఈ విధంగా మట్టి కుండ అయితే ఒకటి తీసుకున్నాను. కానీ ఇది ఏంటంటే కింద ఈ విధంగా సర్ ఇలాగ రావడం వల్ల నిల్చున్నప్పుడు ఈ విధంగా కదిలిపోద్ది అనమాట. కొన్ని కింద ఈ విధంగా సమానంగా బేస్ లాగా ఉంటాయి కదా, అలాంటివి అయితే బాగున్నాయని అది చూశాను, కానీ అది ఎక్కడ దొరకలేదు. అన్నీ ఇలాంటివే ఉన్నాయి. అలాగని చెప్పి ఇది ఒకటైతే తీసుకున్నాను. అలానే మా బాబుకి నాకని సాదా చెప్పులు ఒకటి తీసుకున్నాము. అలానే ఇక్కడ బయట క్లీన్ చేసాం కదా, అలాగని చెప్పి విత్తనాలు తీసుకుందామని పాలకూర ఒకటే తీసుకున్నాము. అలానే కొరిండర్ ఒకటి తీసుకున్నాము. కానీ కొరిండర్ ఇవి ధనియాలే, కానీ ధనియాలు కూడా ఇంటి దగ్గర లేవని చెప్పి తీసుకున్నాను ఆ ప్యాకెట్ ఒకటి. అలానే ఇవైతే జన జనపకూర విత్తనాలు అనమాట, ఊరు నుంచి వచ్చేటప్పుడు తీసుకొని వచ్చాను. అలానే ఇవి ఇల్లి శంఖం పూలు అని పూస్తాయి కదా, బటర్ఫ్లై పీ అంటారు, ఆ చెట్లు అనమాట. తొలి ఒడిశాలో ఉండేటప్పుడు ఈ చెట్టు ఉండేది, ఆ విత్తనాలు అప్పుడు తీసుకొని ఉంచాను అనమాట. అవి కూడా వేద్దామని చెప్పి బయట అవైతే ఉంచాను, అవన్నీ తీసాను అనమాట. ఇప్పుడు ఇగోండి ఈ ప్లేస్లో అయితే జనపకూర విత్తనాలు వేద్దామని చెప్పి ఇదంతా కొద్దిగా తవ్వినట్టు చేసి ఇక్కడైతే జనపకూర విత్తనాలు అయితే వేస్తున్నాను. ఈ జనపకూర విత్తనాలు వేసిన పైకే మొన్న ముందు వీడియో వీడియోలో చూపించాను కదా టమాటాలు, అందులో ఒక టమాటా కొద్దిగా మెత్తగా అయిపోయిందని చెప్పి అది నార్మల్గా పిండేసాను అనమాట. పిండేసి మామూలు మీద మొన్న ఈ విధంగా కప్పేశాను ఈ జనపకూర విత్తనాలు వేసిన పైకి. అది వీడియో ఏం చూపించలేదు, అవి వస్తాయి రావో చూడాలన్నమాట అది ఉన్ని. అలానే ఈ విత్తనాలు అయితే వేసి మీద లైట్గా మొన్నదైతే వేసాను. అలానే చుట్టూ రాళ్ళతో కొద్దిగా ప్లేస్ అది ఇంకా అంత నీట్గా ఇక్కడ లేదు కదా, కొద్దిగా తెలియాలని చెప్పి చుట్టూ రాళ్ళతో అయితే పెట్టేశాను అనమాట. చిన్న చిన్న రాళ్ళు ఉంటే వాటితో ఈ విధంగా అయితే పెట్టేశాను. ఇక్కడైతే జనపకూర విత్తనాలు అయితే ఈ విధంగా వేసాను. ఆ పైకి టమాటాది వేసాను నాటుది, వస్తుందో రాదో చూడాలి. అలానే ఇంకొక గోడ వైపుగా ఈ శంఖం పూలు ఏవైతే ఉన్నాయో అవి పాదులాగా అల్లుతుంది కదా, అలాగని చెప్పి కొద్దిగా మీదకి గ్రిల్స్ లాగా ఉంటుంది దానికి. ఇగోండి ఇక్కడ ఈ ప్లేస్లో అయితే పెడదామని, వస్తే రావో తెలియదు కానీ నేను ముందు ఊహించుకొని ఈ విధంగా ఈ ప్లేస్లో అయితే పెట్టుకుందామని చెప్పి చిన్నగా గొయ్యి తీసి అందులో అయితే వేశాను. వేసి ఇక్కడైతే ఆ జనపకూర ఇచ్చి ఏంటవి పువ్వులు అయితే వేసానండి, ఆ శంఖం పువ్వులువి. ఇవి ఒక మూడు ప్లేసుల్లో అయితే వేసాను. ఇది కూడా వేసి చుట్టూ చిన్నగా రాళ్ళతో అయితే సర్కిల్లా కట్టేశాను, పలాని ప్లేస్ అని తెలియాలని చెప్పి. ఈ విధంగా అయితే పెట్టేశాను రాళ్ళతోటి. ఇదే విధంగా దీని పక్కన ఇంకొక వైపుకి కూడా ఈ పువ్వుల విత్తనాలు వేసాను అనమాట. ఇంకోటి మందార చెట్టు ఒక దగ్గర ఉంటే దాంట్లో ఒక కొన్ని విత్తనాలు వేసాను.
ఇదిగోండి చూస్తున్నారు కదా, అక్కడ అక్కడ ఒక దగ్గర వేసాను. ఇదిగోండి ఈ ప్లేస్లో ఒక దగ్గర. అలానే మందార చెట్టు పెట్టాను అనమాట, తొలి చూపించాను షార్ట్ వీడియోలో. ఇగోండి ఈ ప్లేస్లో కూడా దాని పక్కన పెట్టాను అనమాట ఆ విత్తనాలు, ఆ ప్లేస్లో కూడా పెట్టాను. అలానే ఇంకొక ప్లేస్లో కొద్దిగా ఎర్రమన్ను ఇక్కడ ఉంటే ఆ మన్ను వేసి చుట్టూ ఈ విధంగా ఇటుకలతో కట్టేసి అయితే కొరిండర్ కూడా తెచ్చాను కదా కొత్తిమీరవి, అవి కూడా ఈ విధంగా చల్లేసాను అనమాట. చల్లేసి లైట్గా మన్ను మీద వేసాను. ఇవి కూడా ఈ ప్లేస్లో వేస్తాను అనమాట. ఇవన్నీ వస్తాయో రావో తెలీదు, ఎలాగొస్తాయి ఏంటనేది. మన్ను అదంతా ఇంకా సరిగ్గా లేదు కదా ఇక్కడ. ఒకవేళ వస్తే మీకు ముందు ముందు వీడియోలో అన్నిటిలో చూపిస్తాను మంచిగా మొలకలు వస్తే. ఈ విధంగా విత్తనాలు అయితే వేస్తాను. వాటిపైన మన్ను లైట్గా వేసి వాటర్ అయితే వేస్తాను. నాకు కూడా ఈ గార్డెనింగ్ గురించి అంత ఇదేటి లేదు, ఇప్పుడిప్పుడే వేస్తున్నాను అనమాట. కొన్ని గార్డెనింగ్ ఛానల్ చూసి ఇక వేసుకోలేవని వేస్తే ఇంక ఈ విధంగా మన్ను వేసి అయితే మొత్తం అన్నిటికీ వాటర్ అయితే వేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. అలానే ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you on next video.